సో ప్రోటీన్ సప్లిమెంట్స్ ఎవరికైతే జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఇస్తారో వాటిని వే ప్రోటీన్స్ అని అంటారు. అసలు వే ప్రోటీన్ అంటే ఏంటి అంటే, మన ఆవు పాలు ఏవైతే ఉంటాయో ఆవు పాలల్లో రెండు రకాల ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు తీసుకున్నట్టయితే దాంట్లో three point four grams protein అనేది ఉంటుంది. ఈ త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ప్రోటీన్లో ఎనభై శాతం అనేది ఇన్సాల్యుబుల్ ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఇన్సాల్యుబుల్ అంటే కరగని ప్రోటీన్, అది కెసీన్ అంటాం. ఎయిటీ పర్సెంట్ అది ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ అనేది కరిగిపోయే ప్రోటీన్ ఉంటుంది, సాల్యుబుల్ ప్రోటీన్, దాన్ని వే ప్రోటీన్ అని అంటాం. సో ఈ పాలు ఏదైతే ఉంటాయో ఫస్ట్ ఏం చేస్తారంటే, ఈ వే ప్రోటీన్ ఎలా తయారు చేస్తారంటే, ఈ పాలల్లో ఒక ఎంజైమ్ యాడ్ చేస్తారు. ఈ ఎంజైమ్ యాడ్ చేయంగానే ఈ ఇన్సాల్యుబుల్ ప్రోటీన్ ఏదైతే కరగని ప్రోటీన్ ఉంటుందో అదొక ముద్దలాగా తయారయ్యి దాన్ని సపరేట్ చేస్తారు. దాంట్లో నుండి చీజ్ అనేది తయారవుతుంది. ఈ మిగిలిపోయిన లిక్విడ్ ఏదైతే ఉంటుందో ఎల్లో కలర్లో ఉంటుంది, దాన్ని లిక్విడ్ వే అంటారనమాట. దీని లోపల ఈ సాల్యుబుల్ ప్రోటీన్ ఉంటాయి, దాంతోపాటు ఫ్యాట్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ ఫ్యాట్ బ్యాక్టీరియా అనేవి ఫిల్ట్రేషన్ ప్రాసెస్ ద్వారా తీసేస్తారు. అయాన్ మెంబ్రెయిన్ ఫిల్ట్రేషన్ అని ఉంటుంది. ఆ ఫిల్ట్రేషన్ ద్వారా తీసిన తర్వాత ఈ లిక్విడ్ని ఎండబెడతారు, డ్రై చేసేసి, డ్రై చేసిన తర్వాత పౌడర్ అనేది తయారవుతుంది. సో ఈ వే ప్రోటీన్ ఈ విధంగా తయారవుతుంది. ఈ వే ప్రోటీన్ కూడా చాలా రకాలు ఉంటాయి. వే ప్రోటీన్ ఐసోలేట్ అని ఉంటుంది, వే ప్రోటీన్ కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ అని ఉంటుంది, హైడ్రోలైజ్డ్ వే ప్రోటీన్ అని ఉంటుంది. వీటిలో తేడాలు ఏముంటాయంటే ప్రోటీన్ కాంపోజిషన్ తేడా ఉంటుంది, ఫ్యాట్ కాంపోజిషన్, వేరే వేరే ఇంకేమైనా అడిషనల్గా ఏమైనా ఉన్నాయా లేదా అనేది వాటిలో డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో సాధారణంగా ప్రతి మనిషికి ఎంత ప్రోటీన్ అనేది అవసరం అనేది దాని గురించి తెలుసుకుందాం. సో ఒక రోజుకి ఒక అరవై కిలోల మనిషి ఉన్నాడంటే తనకి యాభై నుండి అరవై గ్రాముల ప్రోటీన్ అనేది అవసరం. ఈ ఈ లెక్క ఎలా చెప్తున్నానంటే point eight to one gram per K G per day. Suppose వంద కిలోల మనిషి ఉంటే కనుక ఎనభై ఐదు తొంభై గ్రాముల నుండి వంద గ్రాముల వరకు ప్రోటీన్ అనేది అవసరం అనమాట. సో ఇది నార్మల్ ప్రోటీన్ ఇంటేక్, మనిషిలో కావాల్సిన నార్మల్ ప్రోటీన్ ఇంటేక్. కానీ జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఏం చేస్తారంటే వాళ్ళు ప్రోటీన్ సప్లిమెంట్స్ యాడ్ చేస్తారు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ప్రోటీన్ అనేది ఇస్తారు. Extra protein or high protein intake ఎప్పుడు అంటామంటే మనం ఎవరైతే one point two gram per K G per day కనుక వాళ్ళు తీసుకున్నట్టయితే దాన్ని హై ప్రోటీన్ ఇంటేక్ అంటాం. సపోజ్ అరవై కిలోల మనిషి ఉన్నాడు అనుకోండి, డెబ్బై డెబ్బై ఐదు గ్రాముల కన్నా ఎక్కువ ప్రోటీన్ ఒక రోజులో తీసుకుంటున్నాడు అని అంటే దాన్ని హై ప్రోటీన్ ఇంటేక్ అనమాట అంటాం. హై ప్రోటీన్ ఇంటేక్ అనేది ఓన్లీ వే ప్రోటీనే కాదు, మనం నార్మల్గా తీసుకునే డైట్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. అంతా ప్రోటీన్ కలిపి ఒకవేళ one point two gram per K G per day కన్నా ఎక్కువ ఉంది అంటే దాన్ని హై ప్రోటీన్ ఇంటేక్ అంటాం. సో ఈ వే ప్రోటీన్ సప్లిమెంట్స్ వల్ల బెనిఫిట్ ఏంటి? ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఏమవుతుందంటే వాళ్ళ కండలు అనేవి సైజ్ పెరుగుతుంది, వాళ్ళ సామర్థ్యం అనేది పెరుగుతుంది, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత రికవరీ అనేది బెటర్గా ఉంటుందన్నమాట. సో ఇవి ప్రూవెన్ బెనిఫిట్స్. ఇవి ఖచ్చితంగా ప్రోటీన్ తీసుకుంటే ఈ చేంజెస్ అనేవి వస్తాయి, వాళ్ళకి హెల్ప్ చేస్తాయి. కానీ అలా హెల్ప్ చేసినప్పుడు శరీరం మీద ఇంకేవైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? మెయిన్గా మనం కిడ్నీ తీసుకున్నట్టయితే హై ప్రోటీన్ తీసుకున్నప్పుడు ఏమేం చేంజెస్ రావచ్చు?
హై ప్రోటీన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఈ ప్రోటీన్ అనేది బ్రేక్ డౌన్ అయిపోవాలి బాడీలో. ప్రోటీన్ తీసుకున్నది అలానే కండరాల్లోకి వెళ్ళదు, ఫస్ట్ బ్రేక్ డౌన్ అయిపోయి చిన్న చిన్న భాగాలుగా డివైడ్ అవుతుంది, అమైనో యాసిడ్స్ అన్ని, దాని తర్వాత ప్రోటీన్ బిల్డింగ్ అనేది అవన్నీ అవుతాయి అన్నమాట. ఈ ప్రోటీన్ అనేది బ్రేక్ డౌన్ అయ్యి బాడీలో యూజ్ అయ్యేటప్పుడు కొన్ని వేస్ట్ ప్రోడక్ట్స్ అనేవి తయారవుతాయి అన్నమాట. నైట్రోజినస్ వేస్ట్ ప్రోడక్ట్స్ అంటాం. అందులో యూరియా అనేది ఒక రకమైన వేస్ట్ ప్రోడక్ట్స్. ఈ వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ ఏంటి, మళ్ళీ కిడ్నీ ద్వారానే బయటికి వెళ్ళాలి. కిడ్నీ ద్వారా బయటికి వెళ్ళాలి అంటే అవి ఏం చేస్తాయంటే, ముందు చెప్పినట్టు కిడ్నీ లోపల ఒక గ్లోమరులస్ అనే భాగం ఉంటుందని చెప్పాను కదా, దానికి రక్తం సరఫరా చేసే ట్యూబ్యూల్ ఏదైతే ఉంటుందో దాని సైజ్ పెరిగిపోయి కిడ్నీకి బ్లడ్ సప్లై అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఎవరైతే ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటారో వాళ్ళలో కిడ్నీ లోపల బ్లడ్ సప్లై అనేది చాలా పెరిగిపోతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఎక్కువ ఫిల్టరేషన్ జరుగుతుంది, నార్మల్గా జరిగేదానికన్నా ఎక్కువ ఫిల్టరేషన్, హైపర్ ఫిల్టరేషన్ అని అంటాం. ప్లస్ కిడ్నీ లోపల కూడా ప్రెషర్ అనేది కొంచెం పెరుగుతుంది, దాన్ని గ్లోమరులార్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే కిడ్నీ లోపల ఫిల్టర్ చేసే ఏరియాలో ప్రెషర్ అనేది లోపల పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే బ్లడ్ సప్లై ఎక్కువ అయిపోవడం వల్ల కిడ్నీ లోపల ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో దీనివల్ల ఏంటి నష్టం అంటే లాంగ్ రన్లో ఎక్కువ రోజులు అలానే కిడ్నీ లోపల ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటే కనుక కిడ్నీ లోపల స్కారింగ్ అనేది అయిపోతుంది అనమాట. స్కార్స్ వచ్చేసి కిడ్నీ డ్యామేజ్ అయ్యే రిస్క్ అనేది ఉండే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. దీంతో పాటు ఏమవుతుందంటే ఎక్కువగా ప్రోటీన్ తీసుకున్నట్టయితే దానివల్ల బాడీలో ఎక్కువ యాసిడ్ అనేది తయారవ్వచ్చు, ఇన్ఫ్లమేషన్ అంటాం, అది కూడా ఎక్కువగా జరగవచ్చు. కొందరికి బ్లడ్లో ఫాస్ఫరస్ లెవెల్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటాయి. సో ఇవన్నీ చెప్తున్నారు, కానీ దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా అని మీరు అడగొచ్చు. సో స్టడీస్ చేశారు, చాలా రకమైన స్టడీస్ అనేవి జరిగాయి. సో ఈ స్టడీస్ కూడా రెండు రకాల పేషెంట్స్లో చేశారు. ఒకరు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ పేషెంట్స్లో, ఇంకొకరికి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళ పేషెంట్స్లో. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళంటే ఎవరికైతే రెండు కిడ్నీలు ఉన్నాయి, వాళ్ళకి షుగర్, బీపీ అట్లాంటిది ఏం లేదు, ముందేం ఆపరేషన్ కిడ్నీకి సంబంధించిన ఏం జరగలేదు, వాళ్ళు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళల్లో ఒకవేళ హై ప్రోటీన్ తీసుకున్నట్టయితే కొన్ని స్టడీస్ ఏం చెప్పాయంటే ఫ్యూచర్లో కిడ్నీ ప్రాబ్లం రావచ్చు అని చెప్పాయి. కొన్ని స్టడీస్ ఏం చెప్పాయంటే కిడ్నీ ప్రాబ్లం రాదు అని చెప్పాయి. సో క్లియర్ కట్గా రిస్క్ అనేది లేదు ఇప్పటివరకు ప్రూఫ్. ఖచ్చితంగా హై ప్రోటీన్ ఆరోగ్యవంతులు హై ప్రోటీన్ తీసుకుంటే గనక కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అనే ప్రూఫ్ అయితే లేదు. కానీ దేనికి ప్రూఫ్ ఉంది అంటే కిడ్నీ లోపల ఖచ్చితంగా ఫిల్టరేషన్ పెరిగి కిడ్నీ లోపల ప్రెషర్ అనేది పెరుగుతుంది అనే దాని గురించి ప్రూఫ్ అయితే ఉంది. కానీ ఖచ్చితంగా హై ప్రోటీన్ ఆరోగ్యవంతులు తీసుకుంటే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అనే కరెక్ట్ ప్రూఫ్ అయితే ఇంతవరకు లేదు. కానీ ఇంకా ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఈ స్టడీస్లో ఈ స్టడీస్ ఏంటి అంటే ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాల వరకే ఉన్నాయన్నమాట. కానీ దానికి మించి గనక ప్రోటీన్ గనక తీసుకుంటే అన్ని సంవత్సరాల్లో ఫ్యూచర్లో కిడ్నీ డ్యామేజ్ అవుతుందా లేదా అనే దాని మీద మనకి ఇన్ఫర్మేషన్ ఆర్ డాటా అనేది లేదు. సో చేసిన ఆరు నెలలు ఒక సంవత్సరం వరకు ప్రోటీన్ తీసుకున్న పేషెంట్స్లో కిడ్నీ డ్యామేజ్ అనేది ఆరోగ్యవంతుల్లో యూజువల్గా అయితే రాదు, కానీ కిడ్నీ లోపల ఫిల్టరేషన్ అనేది పెరుగుతుంది. దీంతోపాటు వే ప్రోటీన్ తీసుకునే వాళ్ళకి ఖచ్చితంగా జరిగే చేంజెస్ ఏంటి అంటే, యూ నేను ముందు చెప్పినట్టు ఫిల్టరేషన్ పెరుగుతుంది, కిడ్నీ లోపల ప్రెషర్ పెరుగుతుంది, కానీ కొందరికి యూరిన్లో కాల్షియం అనేది ఎక్కువ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ యూరిన్లో కూడా పీహెచ్ అనేది తగ్గిపోతుంది, అంటే యాసిడ్ ఎక్కువ తయారయ్యి యూరిన్ పీహెచ్ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల ఏంటి నష్టం అంటే కొందరికి కిడ్నీలో రాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. యూరిన్లో కాల్షియం ఎక్కువైపోయి యూరిన్లో యాసిడ్ కనుక ఎక్కువగా ఉంటే కనుక అవి కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీని మీనింగ్ ఏంటంటే ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ ఆల్రెడీ ప్రాబ్లం ఉందో అలాంటి వాళ్ళలో ఈ ఓ వే ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటే కిడ్నీ స్టోన్ రిస్క్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంది. సో ఇది హై ప్రోటీన్ కనుక తీసుకుంటే ఎవరైతే జిమ్కి వెళ్తారో వాళ్ళలో వచ్చే నష్టాలు. సపోజ్ ఇంతవరకు చెప్పింది ఎవరి గురించి అంటే మెయిన్లీ ఆరోగ్యవంతుల గురించి. కానీ ఆరోగ్యంగా లేని వాళ్ళు, కిడ్నీకి సంబంధించిన వాళ్ళు ఎవరంటే ఆల్రెడీ కిడ్నీ కొంచెం పాడైన వాళ్ళు, పూర్తిగా పాడవలేదు, కొంచెం కిడ్నీ పాడైనా కానీ ఒక కిడ్నీ ఉన్నా కానీ ఎవరైతే కిడ్నీ డొనేట్ చేస్తుంటారో, కిడ్నీ లోపల స్టోన్స్ వచ్చి ఉంటాయో, డయాబెటీస్ ఉండి కిడ్నీ కొంచెం ఎఫెక్ట్ అయి ఉందో, ఆర్ బీపీ వల్ల కొంచెం కిడ్నీ ఎఫెక్ట్ అయి ఉంటే, యూరిన్లో ప్రోటీన్ లాస్ ఏమన్నా ఉన్నా కానీ, ఆర్ కిడ్నీ పుట్టుకతోనే ఒక కిడ్నీ ఉన్నా కానీ, కిడ్నీ సరిగ్గా స్ట్రక్చర్ are పొజిషన్లో లేకపోయి ఉన్నా కానీ, ఇలాంటి వాళ్ళలో ఖచ్చితంగా హై ప్రోటీన్ తీసుకుంటే కిడ్నీ అనేది ఫ్యూచర్లో ఖచ్చితంగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. డ్యామేజ్ అంటే ఒకవేళ మామూలుగా ఏంటి అంటే ఒకటే కిడ్నీ ఉందనుకోండి, ఇంకో కిడ్నీ అనేది ఎక్కువగా పనిచేయాలి, సాధారణంగానే అది ఎక్కువ పనిచేస్తుంది. కానీ అలాంటి కిడ్నీకి మనం ఇంకా ఎక్కువగా ప్రోటీన్ ఇస్తే ఏమవుతుందంటే అది ఇంకా తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో, ఆల్రెడీ యూరిన్లో ప్రోటీన్ లాస్ ఉన్న వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఇన్ఫ్యాక్ట్ నార్మల్గా తీసుకునే ప్రోటీన్ దానికన్నా ఇంకా ట్వంటీ పర్సెంట్ తక్కువ ప్రోటీన్ అనేది తీసుకోమని చెప్తామన్నమాట. సో ఓవరాల్గా వే ప్రోటీన్ తీసుకుంటే జిమ్కి వెళ్ళే వాళ్ళలో వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటే కనుక ఇప్పటివరకు అయితే క్లియర్ కట్ ఎవిడెన్స్ లేదు కిడ్నీ డ్యామేజ్ అవుతుందని. కానీ వాళ్ళలో ఖచ్చితంగా కిడ్నీ లోపల ఫిల్టరేషన్ పెరుగుతుంది, యూరిన్లో కాల్షియం అనేది ఎక్కువగా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అదే ఆల్రెడీ కిడ్నీ కొంచెం ప్రాబ్లం ఉన్న వాళ్ళలో అయితే ఈ whey protein or high protein తీసుకోవడం వల్ల కిడ్నీకి నష్టం చేకూరే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ప్రోటీన్ గురించి.